కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ఇక రాజకీయాలు అనే దానికి వస్తే, ఆనాడు 2013 ఫిబ్రవరి నెల చివరిలో దివంగత నేత రాజశేఖర్ రెడ్డి గారి కొడుకు జగన్మోహన్ రెడ్డి గారి పార్టీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ద్వారా రాజకీయ రంగ ప్రవేశం చేసిన లగాయత్తు ఈ ఉమ్మడి ఖమ్మం జిల్లాలోని అన్ని నియోజకవర్గ ప్రజలు, అనేక వేలాది మంది కుటుంబ సభ్యులు, లక్షలాది మంది అభిమానులు పార్లమెంటు సభ్యుడిగా గెలిసింది లగాయతు. పార్లమెంటు సభ్యుడిగా ఉన్న 5 సంవత్సరాలు ఎలా అయితే కంటికి రెప్పలా నన్ను కాపాడుకున్నారో, తదుపరి రాజకీయ పరిణామాల్లో ఏ పదవి నాకు లేకపోయినా మళ్లీ 5 సంవత్సరాలు ఎంపీగా దిగిపోయి 5 సంవత్సరాలు కంటికి రెప్పలా అనేక అవమానాలు, అవహేళనలు.